Welcome to K R five news. ముందుగా హెడ్లైన్స్. నక్క సాయిలు పై వచ్చిన ఆరోపణలు అవాస్తవం, బాధితురాలు బూదేశ్రీజ. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ నిర్మాణ స్థలం పక్కన ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో రేకుల షెడ్డు తాము వేసుకున్నామని బూదే నవీన్, శ్రీజ దంపతులు గురువారం రోజున మీడియాకు తెలియజేశారు.
వాటిని కొంతమంది తొలగించే ప్రయత్నం చేయగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, పోలీసులు స్థానిక పంచాయతీలో గాని కుల పెద్దల వద్ద గాని సంప్రదించాలని తెలపడంతో తమ కుల పెద్ద మనిషి నక్కసాయిలు ఆశ్రయించామని, వాటిని కొంతమంది పత్రికల్లో, యూట్యూబ్ ఛానల్లోనూ నక్కసాయిలే ఆక్రమించినట్టు ఆయనపై ఆరోపణలు చేశారని, ఇందులో ఎలాంటి నిజం లేదని బాధితులు ఆరోపించారు.
వేసినందుకు పక్కకి వాళ్ళది కూడా ఉండే, మాకు దగ్గర అప్పుడు సోమత లేకుండే. మేము ఓన్లీ రేకులు మాత్రం వేసి కట్టెలతో వేసి పెట్టినాం. అప్పుడు వర్షానికి కూలిపోవడం వల్ల వేరే వాళ్ళ దగ్గర పదివేలు అప్పు తీసుకొని మేము రేకుల షెడ్ వేద్దామని స్తంభాలు పెడితే అతను వచ్చి పగల కొట్టేసి మా మా ఆయన కింద కొట్టి కొట్టిండు. కొట్టిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత పోలీసులు ఏమన్నారు, మీ గ్రామ పంచాయతీలోకి వెళ్ళండి, లేకుంటే మీ మీ పెరక కులంలో మీరు ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకోరని ఎస్ఐకి ఇంకా పంపించడం వల్ల మేము వచ్చి మా గ్రామంలో పెద్ద మనుషుల దగ్గర మాట్లాడినాం. మాట్లాడితే మా విలేజ్ మా కులానికి పెద్ద మనిషి అధ్యక్షుడు నక్కసాయిలు అనే వ్యక్తి ఉన్నాడు. అతను పోచారం దగ్గర ఉంటాడు కాబట్టి మా దగ్గర లంచం తీసుకొని మాకు ప్లేస్ ప్లాట్ వేయించినని వీడియోలు తీసి వైరల్ చేస్తున్నాడు. ప్రెస్ మళ్ళీ మళ్ళా పేపర్ న్యూస్ పేపర్కి అన్నిట్లో ఇచ్చిండు. సార్ మా ఊళ్ళో ఎవరికి అడిగినా కానీ మాకు ఏదైనా ఇసలు భూమి ఉంది అని అంటే మేము ఈ ప్లేస్ వదిలేస్తాం, మాకేం లేదు సార్. అతన్ని మా వాళ్ళు అతన్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. లంచం తీసుకోలేదు నక్కసాయిలు. అతన్ని సోషల్ మీడియాలో ప్లస్ ఫోన్లల్లో, వాట్సాప్లల్లో, గ్రూప్లో, ఫేస్బుక్లో అన్ని ప్రతి ఒక్క దాంట్లో పెట్టి వైరల్ చేస్తున్నారు. సార్ సూరసీను వాళ్ళ అక్క కోసం పోరా, అతను విలేకర్ విలేకర్ అని చెప్పి మొత్తం విలేకర్ సపోర్ట్ చూసుకొని దౌర్జన్యంగా వాళ్ళ అక్కకు కబ్జా చేసి ఇచ్చిండు. వాళ్ళ అక్కకి ఇక్కడ మూడు ఎకరాల పొలం ఉంది, రెండు ఇండ్లు ఉన్నాయి, ఒక కొడుకు ఉన్నాడు. వాళ్ళకి ఎలా చెందుతుంది, మాకు ఎలా చెందది? న్యాయం ఎటు ఉంటే అక్కడ చెప్పండి. మరి ఏమన్నా అన్యాయం ఉంటే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం సార్. మాకు డబల్ బెడ్రూమ్ వచ్చినా మేము ఇక్కడ నుంచి ఖాళీ చేసేస్తాం. నేను ప్రెస్, నేను మీడియా అని మొత్తం మండల ఆఫీసు, పోలీస్ స్టేషన్ ఆల్రెడీ మా పైన పోలీస్ కేసు కూడా నడుస్తుంది సార్. పోలీస్ కేసు నడంగా మళ్ళీ పేపర్లో, వీడియోలల్లో, మళ్ళీ వార్తలలో కూడా ఇస్తుండు. మా వల్ల మధ్యవర్తి అయిన కులం పెద్ద మనిషిని బ్లేమ్ చేస్తున్నాడు.
బ్లేమ్ వేస్తుంది సూరజ్ సీను, బెల్కొండ పోషవ, వాళ్ళ అమ్మ లింగాల నడిపి, ఇలా ముగ్గురు సార్. వాళ్ళ సార్ మాకు మా న్యాయం ఏందో మాకు చెప్పండి, వాళ్ళ న్యాయం ఏందో వాళ్ళు చేయండి. ఇలా ఇది మాకు చెందకపోయినా, డబల్ బెడ్రూమ్ ఏం రాకపోయినా సూరజ్ సీను, బెల్కొండ పోషవ్వ, వాళ్ళ అమ్మ లింగాల నడిపి వాళ్ళ మీద ఎలాంటి చర్చ తీసుకోకపోయినా మాకు రాకుండా వాళ్ళ పేరు మీద, ముగ్గురు పేరు మీద అన్యాయంగా మా కుల పెద్ద మనిషిని ఇళ్ళకి లాగి వైరల్ చేయడం వల్ల మేము పురుగుల మందు తాగి చనిపోతాం. మా అత్తమ్మ, మా మామయ్య, నాకు ఇద్దరు పిల్లలు, మా భార్య భర్తలం, మేమందరం మందు తాగి చనిపోతాం. మాకు న్యాయం ఏందో మీరు చెప్పండి.